హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? పన్నీర్తో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. అందులో most of the people favourite sweet recipe rasgulla. ఇంట్లో రసగుల్లాలు చేసుకునేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటిస్తే Bengali style juicy juicy rasgulla ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంట్లో పన్నీర్ ఎలా చేసుకోవాలనేది నేనైతే ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. కావాలనుకునే వాళ్ళకి ఈ వీడియో ఎండింగ్లో వీడియో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే పన్నీర్ మొత్తం కూడా ఎక్కడ ముక్కలు లేకుండా మొత్తం విడదీసి మొత్తం పేస్ట్లో అయ్యే వరకు కూడా మన చేతి మణికట్టుతో ఒత్తుతూ కలుపుకోవాలి. మనం బాల్స్ చేసుకునేటప్పుడు ఎక్కడ పగుళ్ళు లేకుండా గ్యాప్స్ లేకు వచ్చే వరకు కూడా దాన్ని కలుపుతూనే ఉండాలి, పేస్ట్ లాగా ఉండాలి. అలా అయితేనే మనకి లోపలికి జ్యూస్ మొత్తం వెళ్ళి rasgulla అనేది జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది. అలా కలుపుకున్న తర్వాత మన చేతికి కొంచెం నెయ్యి రాసి మనం ఆ బాల్స్ అన్నీ కూడా ఒకేసారి చుట్టుకోవాలి. బాల్స్ చుట్టేలోపు స్టవ్ పై ఒక లోతుగా ఉండాలి, వెడల్పుగా ఉండాలి. అలాంటి నేను కరెంటు కుక్కర్ బౌల్ యూజ్ చేస్తున్నాను. ఎందుకు ఇలా లోతుగా ఉండాలంటే మనము చేసుకునే rasgulla బాల్స్ అనేవి చిన్నగా చేసుకొని షుగర్ వాటర్లో వేస్తాము. వేసాక అవి బాయిల్ అయ్యి చాలా పెద్దవి అవుతాయి. గ్యాప్ ఉంటేనే, అంటే వెడల్పుగా ఉంటే అవి పెద్దగా అవ్వటానికి ఛాన్స్ ఉంటుంది. దగ్గర దగ్గరగా ఇరుకుగా ఉంటే అవి పెద్దవి అవ్వవు, లోపలికి షుగర్ వాటర్ అనేది వెళ్ళదు, జ్యూసీ జ్యూసీగా రాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. వన్ కప్ షుగర్కి టూ కప్ ఆఫ్ వాటర్ ఆ మెజర్మెంట్లో తీసుకోవాలి. నేనైతే లోతుగా ఉంది కనుక two cup sugar four cups of water తీసుకున్నాను. వాటర్ మొత్తం బాయిల్ అయ్యాక ఫస్ట్ ఇలాచీ పౌడర్ని వేయాలి. వేసాక టూ త్రీ మినిట్స్ ఉంచి మనం తయారు చేసుకున్న బాల్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా నెమ్మదిగా అందులోకి వేయాలి. మనం చుట్టుకునే బాల్స్ మాత్రం చాలా చిన్నగా ఉండాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ పెద్దవి చేసుకున్నామంటే అవి ఇంకా పెద్దవి అవుతాయి. సో మనం చిన్నగా అంటే మీడియం సైజులో చేసుకుంటే వాటర్లో వేసాక అవి కొంచెం పెద్దవిగా అవుతాయి.
బాల్స్ అన్నీ వేసాక మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాల్స్ అనేవి బాగా బాయిల్ అవ్వనివ్వాలి. అప్పుడే జ్యూసీగా ఉంటుంది. మధ్య మధ్యలో మూత తీసి కలపకుండా మనం ఇలా లోతుగా ఉండే ఒక గంటె పట్టుకొని పైన ఇలా ట్యాప్ చేస్తూ కొడితే లోపలికి ఎయిర్ గ్యాప్స్లోకి ఈ షుగర్ వాటర్ అనేది వెళ్ళి rasgulla అనేవి జ్యూసీ జ్యూసీగా వస్తాయి. కలపకూడదు, పైనుంచి ప్రతిదానికి మధ్యలో ఇలా ట్యాప్ చేస్తూ ఉండాలి. Rasgulla అనేవి పర్ఫెక్ట్గా కుక్ అయ్యలేవో ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ఒక rasgulla తీసుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో మనం తీసుకున్న rasgullaను ఒకటి అందులో వేయంగానే వాటర్లో తేలకుండా అడుగుకు చేరిందంటే rasgulla పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలాగే కదపకుండా ఉంచి చల్లారాక సర్వింగ్ బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఈ ప్రిపరేషన్కి అన్ని స్వీట్ల కంటే కూడా మినిమం టైమే తీసుకుంటుంది. నార్మల్గా స్వీట్స్ అంటే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాయి, కానీ ఇది మినిమం టైంలోనే సూపర్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడే మీకు కూడా ట్రై చేయాలని ఉంది కదా, ఇంకెందుకు లేటు, ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే rasgulla అంటే ఎవరికి ఫేవరెట్ కామెంట్ చేసేయండి ఫస్ట్. అలాగే మనం ఇంట్లో పన్నీర్ చేసుకునేటప్పుడు పన్నీర్ అనేది గట్టిగా అవ్వకుండా సాఫ్ట్గా రావాలన్నా, అలాగే మనం చేసుకున్న పన్నీర్ని వన్ వీక్ అయినా సరే ఫ్రెష్గా ఉండాలి, ఎలా స్టోర్ చేసుకోవాలని నేనైతే లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. వీడియో ఎండ్ కార్డ్స్లో వీడియో ప్రొవైడ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీకు నెక్స్ట్ మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.